Shivananda Lahari. ఓం నమః శివాయ.
క్రీడార్థం సృజసి ప్రపంచమఖిలం క్రీడామృగాస్తే జనాః. యత్కర్మాచరితం మయా చ భవతః ప్రీత్యై భవత్యేవ తత్. శంభో స్వస్య కుతూహలస్య కరణం మచ్చేష్టితం నిశ్చితం. తస్మాన్మామకరక్షణం పశుపతే కర్తవ్యమేవ త్వయా.
తండ్రి, ఈ సమస్త విశ్వము నీ క్రీడ కొరకే సృజింపబడినది. ఆ క్రీడా ప్రాంగణములో జీవులందరూ నీకు వినోదము కలగజేసే మృగములు. నేను చేసిన ఏ కార్యమైనా నీకు సంతోషమును వినోదమును కలిగిస్తుంది. అందువల్ల నీవు నన్ను రక్షించి తీరవలసిందే.